Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి నన్ను నమ్మి నా మీద నమ్మకంతో ఈ కుబేర కుంకుమ తాకు, ఈ పచ్చ కుంకుమ తాకిన నీకు కుబేర యోగం పడుతుంది బిడ్డ, అది ఏంటో విని తెలుసుకో అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏమిటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుడి మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేస్తే నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీ వరకు వచ్చేస్తుంది. వీడియోస్ కన్నా నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక తల్లి, నువ్వు ఈ పచ్చ కుంకుమను తాకావు కదా, ఈ పచ్చ కుంకుమ అంటే కుబేర కుంకుమ. పచ్చకర్రల్లో ఉండే కుబేర కుంకుమను తాకిన నువ్వు అతి త్వరలో కుబేర యోగం పట్టబోతుంది బిడ్డ నీకు. అంటే ధనం, ధాన్యం, సంపద వీటికి లోటు లేకుండా ఉండబోతుంది. ఇన్ని రోజులు కష్టపడ్డ నువ్వు ఇక మీద కష్టం, డబ్బు కష్టం అనే మాటే నీకు ఉండదు. కుబేర కుంకుమ తాకిన నీకు కుబేర యోగం పట్టబోతుంది బిడ్డ. ఈ కుంకుమ కుబేరునికి ఎంతో ప్రీతికరమైనది. ఈ కుబేర కుంకుమని నువ్వు తెచ్చుకొని ప్రతిరోజు పెట్టుకున్నచో తప్పకుండా నీకు మంచి రాజయోగం కలుగుతుంది. ఏ పని చేసినా అందులో లాభాలు కలుగుతాయి. ఏ పని చేసినా నీకు మంచి సక్సెస్ అనేది కలుగుతుంది. నువ్వు చాలా రోజులుగా బాబా నా ఇంట్లో తులం బంగారం కూడా లేదు, బంగారం కొనే యోగం అనేది నాకు కలిగించు అని అడుగుతూ ఉన్నావు. అలాగే ధన రాబడి కావాలి అని ఆరాటపడుతున్నావు. కష్టానికి తగ్గ ఫలితం లేదు బాబా, నేను ఏది సంపాదించినా అది ఇట్టే ఖర్చు అయిపోతూ ఉంది. డబ్బులనేవి చేతిలో నిలవకుండా నీరు కారినట్టు కారిపోతూ ఉంది. ఏం చేయాలి బాబా, నా బిడ్డలు పెళ్లి వయసు వచ్చేస్తుంది, వాళ్ళకి పెళ్లి చేయాలి అంటే తగినంత బంగారం కూడా కొనలేదు, దానికి నా దగ్గర సరైన డబ్బు లేదు, దీనికి ఏదో ఒక మార్గం నువ్వే చూపాలి తండ్రి అని నన్ను ఎన్నో రోజులుగా నువ్వు వేడుకొన్నావు. ఆ సమయం వచ్చింది తల్లి. ఏది కూడా రావాల్సిన సమయంలో తప్పకుండా వస్తుంది. నువ్వు ఇన్ని రోజులు నీ ఇంట్లో ఒక తులం బంగారం లేదు, నీ బిడ్డలకి ఏదో ఒక గొలుసు కమ్మలు కొనాలని ఎంతో ఆరాటపడ్డ నీకు ఇక ఆ బంగార యోగం అనేది వచ్చింది. ఆ బంగారం కొనే శక్తి నీకు ఉంటుంది. నువ్వు చేసే పనిలో మంచి లాభం కలుగుతుంది. అనుకోని విధంగా నీకు డబ్బు డబ్బు రాబడి కలిగి నువ్వు కొనగలవని, నీకు కావలసినవి కొనగ కొనలేనివి కూడా కొనగలిగే శక్తి అనేది లభిస్తుంది. ఇది అంతా ఆ కుబేరుడు అనుగ్రహం వల్లే నీకు జరుగుతుంది. కాబట్టి ఈ కుబేర కుంకుమ పచ్చ కుంకుమ తాకిన నీకు ఇక రాజయోగం పట్టబోతుందమ్మా. డబ్బులకి లోటు లేకుండా నీ ఇంట్లో ఎప్పుడూ చేతిలో డబ్బులు ఉండేలా నీకు ఆశీర్వదిస్తున్నాను. ఇన్ని రోజులు నువ్వు ధనానికి రూపాయికి రెండు రూపాయలకి ఎంత కష్టపడ్డావో ఇప్పుడు ఆ కష్టమంతా తీరిపోతుంది. నువ్వు నీకు ఎంత సంపాదించినా అది నీళ్ళ వలె ఖర్చు అయిపోయి ఎక్కువ ఖర్చులు, ఆదాయం తక్కువ. దీనివల్ల అప్పులు చేసి అప్పులు ఎలా తీర్చాలో తెలియక ఎంతో నరక యాతన అనుభవించావు. ఆ బాధ నాకు తెలిసింది. ఎంతో గౌరవంగా బతికిన నా బిడ్డ అప్పులు వాళ్ళు వచ్చి అడుగుతూ ఉంటే మనసు కృంగిపోయి ఎంతగా అల్లాడిపోయావో ఈ తండ్రికి తెలుసు తల్లి. ఇక ఆ కష్టమంతా నీకు కనుమరుగైపోతుంది. ఎందువల్లంటే నీకు కుబేరయోగం పట్టబోతుందమ్మా. కుబేరయోగం పట్టబోతే ఇక ఏ కష్టమూ ఉండదు. లక్ష్మీ కటాక్షం నీకు పరిపూర్ణంగా ఉంటుంది. బాబా, నేను ఇన్ని రోజులు అప్పుల వాళ్ళకి భయపడ్డే ఎంతో సతమతమయ్యేదాన్ని. ఎప్పుడు అప్పుల వాళ్ళు వస్తారో, నా పరువు తీస్తారో, ఎక్కడ వాళ్ళకి ఏ మాట చెప్పాలి, ఏ మాట చెప్తే వాళ్ళు నమ్ముతారో లేదో, ఎప్పుడు లేదు లేదు అంటే వాళ్ళు సర్దుకుపోతారా లేదా నన్ను అవమానపరుస్తారా అని ప్రతిరోజు దినదిన గండంగా నేను భయపడుతూ ఉన్నాను. నీ దగ్గర కూడా వేడుకునేదాన్ని. ఈ కా కాలఘట్టం నాకు ముగిసిపోతే బాగున్ను బాబా, ఈ కాలం నాకు జరిగిపోతే బాగున్ను, ఈ అవమానాలు నేను తట్టుకోలేను, పరువుగా బతికిన నేను ఈ అప్పుల బాధ వల్ల నేను బరాయించలేకపోతున్నాను బాబా అని ఎన్నోసార్లు నా దగ్గర కదరి కదరి ఏడ్చిన రోజులు ఉన్నాయి తల్లి. అప్పుడంతా నేను ఏమీ చేయలేకపోయాను. ఎందువల్లంటే నీ కర్మ ఇంకా తొలగలేదు, నీకు రాజయోగం పట్టలేదు, నీ చేతిలో లక్ష్మీ కటాక్షం అనేది అప్పటికింకా రాలేదు తల్లి. ఇప్పుడు ఈ క్షణం నేను చెబుతున్నాను కదా, ఈ పచ్చ కుంకుమ ఎప్పుడైతే నువ్వు తాకావో ఈ కుబేర అనుగ్రహం నువ్వు పొందినట్లే. కుబేర అనుగ్రహంతో పాటు లక్ష్మీ కటాక్షాన్ని నీకు నీ ఇంటిలోకి కలుగుతుంది. నువ్వు ఇన్ని రోజులు అప్పుల వాళ్ళకి భయపడ్డావు, ఇక ఆ బాధంతా తొలగిపోయి నీ అప్పులంతా తొలగుతాయి తల్లి. అంతేకాకుండా నీ పిల్లల పెళ్ళిళ్ళకి మంచి బంగారు ఆభరణాలు చేయించుకుంటావు. నువ్వు కొద్ది కొద్దిగా అయినా వాళ్ళకి బంగారం చేర్చిపెట్టి పెళ్లి సమయానికి మంచిగా వాళ్ళకి సీరు సారీలు అనేవి పంచగలిగే నీకు ఆ యోగం అనేది కలుగుతుంది. దిగులు వద్దు. ఏ సమయంలో జరగాల్సింది ఆ సమయంలో తప్పక జరుగుతుంది. కష్టం వచ్చింది, నువ్వు అప్పుడు ఎంతో అవమానపడ్డావు అంటే దాని తర్వాత తప్పకుండా నీకు మంచి యోగం అనేది ఉంటుంది. అవమానాల తర్వాత రాజపూజ్యం అనేది కూడా ఉంటుంది కదా. ఖచ్చితంగా నీకు మెచ్చుకునే వాళ్ళు కూడా ఉంటారు. నాకు సరైన సమయంలో ఇచ్చేసావు, ఇవ్వలేకు ఇవ్వలేవేమో అనుకున్న వాళ్ళు అనుకున్న వాళ్ళు కూడా నువ్వు ఇచ్చావని సంతోషపడి నిన్ను అభినందించే రోజులు ఉంటాయి. ఎందువల్లంటే నా బిడ్డ నీతి నిజాయితీ గలది.
ఇవ్వలేని సందర్భం కాబట్టి ఇవ్వలేదు, కానీ ఇవ్వకూడదు అనే ఉద్దేశం ఎప్పుడూ లేదు. ఇవ్వలేకపోయానని ఎంత బాధపడ్డావో, ఎంత నరక యాతన అనుభవించావో ఈ సాయికి తెలుసమ్మా. కాబట్టి ఆ కష్టకాలం ముగిసిపోయింది. ఈ పచ్చ కుంకుమ తాకిన నీకు ఇక కుబేరు యోగం పట్టబోతుంది బిడ్డ. నీకు ఒక మంచి అవకాశం అనేది వస్తుంది. ఆ అవకాశాన్ని ఎప్పుడూ వదులుకోకు. ఆ అవకాశం వల్ల నీకు చక్కటి రాజయోగం కలుగుతుంది. డబ్బు ఆదాయం లాగా నీకు మంచి ధన రాబడి కలుగుతుంది. వాటితో నీ అప్పులన్నీ తీర్చుకొని నీ ఇంట్లో ఉన్న ఆర్థిక కష్టాలన్నీ తొలగించేసుకో. ఇక ఏ కష్టం ఉండదు ఉండదు బిడ్డ. తల్లి, నీకు ఇంకొక విషయం చెప్పాలి. అది ఏంటి అంటే, ప్రతిరోజు నా విభూది పెట్టుకొని నా అనుగ్రహం పొంది ఎప్పుడూ నేను రక్షణలో ఉంటాను అని నువ్వు ఎలా భావిస్తూ ఉన్నావో అదేవిధంగా ఈ పంచకుంకుమ కూడా పెట్టుకుంటూ ఉండు. వీలైనంత వరకు ఆ గురువారం రోజు, శుక్రవారం రోజు పెట్టుకున్న పక్షంలో నీకు తప్పకుండా కుబేర యోగం అనేది కలుగుతుంది. ఈ పచ్చ కుంకుమ అనేది ధనవశం నీకు చేస్తుంది తల్లి. ఖచ్చితంగా నువ్వు చేసే పనిలో మంచి అభివృద్ధి పొందుతావు. నువ్వు తలపెట్టిన ప్రయత్నం ప్రతి ఒక్కటి ఫలిస్తుంది. నీకు మంచి ధన రాబడి కలుగుతుంది. అంతేకాకుండా అదృష్టం కలిసి వచ్చింది కాబట్టి నువ్వు చేసే పనిలో ఇంక్రిమెంట్లు లాంటివన్నీ జరిగి నీకు మంచి ధన ఆదాయం ఉంటుంది. నీ ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతే నీ ఇంట్లో ఇంకా కష్టాలు ఎందుకుంటాయి? అంతా సుఖ సంతోషాలే. కాబట్టి ఇక మీద వచ్చే కాలమంతా నీకు రాజయోగ కాలమే. కుబేర కాలం అనుగ్రహమైంది. లక్ష్మీ కటాక్షంతో నువ్వు నీ కుటుంబం ఎలాంటి కష్టాలు లేకుండా, ముఖ్యంగా ధన కష్టంతో బాధపడకుండా సంతోషంగా ఉంటారు. ధన్యవాదాలు బాబా, నాకు మంచి మార్గం చూపించావు అని తప్పకుండా నాకు కూడా కృతజ్ఞతలు చెప్పుకుంటావు. నా బిడ్డ ముఖంలో నేను ఆనందం చూడటానికి ఎదురు చూస్తూ ఉంటాను. గురువారం వచ్చి నీ ఆనందాన్ని నాతో పంచుకుంటావు కదూ. గురువారం నా దేవాలయానికి రా బిడ్డ. నేను ఎప్పుడూ నీ పక్కనే ఉంటాను. కానీ ఆ దేవాలయ దర్శనం అనేది నీకు కొంత పాపకర్మని తొలగిస్తుంది. కాబట్టి నా దుని చుట్టూ తిరిగి ఆ వేడిమితో నీ పాపాలన్నీ హరించుకుపోతాయి. నీకు కుబేరకాలం ఆరంభమైంది. తప్పకుండా రా తల్లి. నీ బాబా నీతోనే ఉన్నాను కదా. ఈ నీ సాయి నీతో ఉండగా నీకు భయమెందుకు బిడ్డా? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.